Makara రాశి వారికి ఈ రాశ్యాధిపతి అయిన శని తృతీయ స్థానంలో మిగతా నాలుగు గ్రహాలతో కలయిక, ఆలోచన విధానం అనేది నిలకడగా ఉంటే అన్ని విధాలా మంచిది. మన కోపం వచ్చింది, ఆవేశం వచ్చింది, మన కాస్తంత నిరుత్సాహం అనిపించింది, ఏది పడితే అది మాట్లాడదాము, ఏదంటే అది చేద్దాము అని మాత్రం చెయ్యొద్దు. చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. మీ వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. తర్వాత నేను ఇంత ఇబ్బంది పెట్టానా అని మళ్ళీ మీరే బాధపడతారు. ఇంతటి ప్రొలాంగ్డ్ సిచ్యువేషన్ కి, ఇంతటి క్రిటికల్ సిచ్యువేషన్ కి మాత్రం మీరెట్టి పరిస్థితుల్లో కాలు దువ్వొద్దు. సాధ్యమైనంత వరకు అవతల వాళ్ళ ఇష్టానికి, ప్రమేయానికే కొన్ని విషయాలను వదిలేయండి. తప్పో ఒప్పో, లాభమో నష్టమో ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాము. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాంబినేషన్ ద్వారా మీరు నోరు జారితే అందరికన్నా ఎక్కువ మీరే బాధపడతారు. ఇది జీవిత భాగస్వామి విషయం కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, కుటుంబంలో కొన్ని అంశాలు కావచ్చు. ఏది ఏమైనా నిలకడగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వెళతారే గాని మానసిక ఉత్సాహం అంతగా ఉండకపోవచ్చు. ఏదో ఒక చిన్న పెద్ద అంశానికి కూడా చాలా డిస్టర్బ్ అయిపోవడము, చికాకు పడిపోవడము, ఈ రకమైనటువంటి మార్పులు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. స్త్రీలకు ఈ వారం కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు పెరుగుతాయి. సంతాన నిమిత్తం ఆలోచనలు, వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు కొన్ని ప్రయత్నాలు, నిర్ణయాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఏదో ఒకటి చేస్తున్నారు, ఇంకోటి చేస్తే బాగుంటుందని మీరు ఎంకరేజ్ చేయటం, వాళ్ళేం వద్దంటాం, ఈ రకమైనటువంటి ఇష్యూస్ ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. వాళ్ళ సబ్జెక్టు సెలక్షన్లో వాళ్ళ నిర్ణయం తీసుకొనివ్వనండి, మీరు కలగజేసుకోవద్దు. కేవలం సలహా ఇచ్చి ఊరుకోండి, అంత మాత్రమే. అంతకు మించి ఇతరితర ఏ ప్రయత్నాలు చేయొద్దు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సినిమా ఫీల్డ్, సీరియల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం కలిసి వస్తుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు హాఫ్ వైట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. వృత్తిరీత్యా ఆదాయ రీత్యా ఇబ్బందికరమైన మార్పులు ఏర్పడుతున్నట్లయితే రుద్రపాశుపత హోమాన్ని జరిపించండి. ఆదాయం బాగుంటుంది. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్టెబిలిటీ అనేది దక్కుతుంది. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.